నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు మొయినాబాద్ నుంచి కేవలం 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఫామ్ హౌస్ కట్టుకోవడానికి సూటబుల్ అయ్యేటువంటి ఒక ఓపెన్ ప్లాట్తో ముందుకు రావడం జరిగిందండి. ఈ ఓపెన్ ప్లాట్ యొక్క డీటెయిల్స్ అండ్ ప్రైస్ విషయం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఓపెన్ ప్లాట్కి సంబంధించిన పర్సన్ నెంబర్ స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తున్నామండి. పర్సన్ దగ్గర మాట్లాడి లొకేషన్ విజిట్ చేసి ప్లాట్ అనేది మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ ప్లాట్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే గచ్చిబౌలి నుంచి కేవలం 30 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మొయినాబాద్కి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కేతిరెడ్డిపల్లిలో లొకేట్ అయి ఉంటుందండి. ఏదైతే రోడ్ చూపిస్తున్నానో ఇది వచ్చేసి మనకి కనక మామిడి నుంచి వెంకటాపూర్ అండ్ అక్కడ నుంచి శంషాబాద్కి కనెక్టివిటీ అవుతుంది. అండ్ ఇలాగ వెళ్ళినట్లయితే మనం మొయినాబాద్ కనెక్ట్ అవుతామండి. ఇది ఏదైతే రోడ్ ఉందో ఈ రోడ్కి ఫేసింగ్ తో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి మనకి 1210 గజాల్లో ఉంటుంది. ఇది ఫామ్ హౌస్ కి అయితే ఎక్సలెంట్ గా సూటబుల్ అవుతుందండి. ఇదైతే కాంపౌండ్ వాల్ చూస్తున్నామో ఇది వచ్చేసి మనకి ఫ్లాట్ అండి. ఇక్కడ వచ్చేసి గేట్ రావడం జరిగింది. ఇది ఫ్లాట్ నెంబర్ కూడా వేయడం జరిగిందండి. ఫ్లాట్ నెంబర్ వచ్చేసి ఇది 3 నెంబర్ ఫ్లాట్. ఈ ఫ్లాట్ ఉన్నటువంటి ఏరియా గురించి మాట్లాడుకున్నట్లయితే ఫుల్ గా ఫామ్ హౌసెస్ గా డెవలప్ అయిందండి. మంచి ఏరియాలో ఉంటుంది. ఎవరైనా ఒక ఓపెన్ ప్లాట్ తీసుకొని వాళ్ళకి నచ్చినట్టుగా ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారికి ఎక్సలెంట్ గా సూటబుల్ అవుతుంది. అండ్ ఈ ఓపెన్ ప్లాట్ నియర్ బై ఉన్నటువంటి లొకేషన్ హైలైట్ చూసుకున్నట్లయితే ఏదైతే కేతిరెడ్డిపల్లికి సంబంధించినటువంటి బ్రౌన్ టౌన్ రిసార్ట్ ఏరియా ఉందో అక్కడ నుంచి ఇక్కడ వరకు కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ పావని రిసార్ట్స్కి ఇది కేవలం 1.5 kilometres to 2 kilometre డిస్టెన్స్లో ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఏదైతే ఓపెన్ ప్లాట్ ఉందో ఈ ఓపెన్ ప్లాట్ సరౌండింగ్లో చూసుకున్నట్లయితే ఫుల్గా ఫామ్ హౌసెస్ అనేది రావడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి సినీ ఫీల్డ్ వాళ్ళు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, డాక్టర్స్, మంచి ప్రొఫెషనల్స్ ఇక్కడ ఫామ్ హౌసెస్ అనేది కట్టుకుంటూ ఉంటారు. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనం ఒక ఫామ్ హౌస్ కట్టుకొని రెంటల్ ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకుందాం అనుకున్నట్లయితే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి ఈ లొకేషన్ విజిట్ చేసి ఫామ్ హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు రేటు గురించి మాట్లాడుకున్నట్లయితే గజానికి 14,000 రూపాయలు చెప్తున్నారండి. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అండ్ స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ఈ లొకేషన్ విజిట్ చేసి ఓపెన్ ప్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు. సేమ్ వచ్చేసి ఇంకొక ఓపెన్ ప్లాట్ ఉందండి. దాని యొక్క డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సెకండ్ ఓపెన్ ప్లాట్ అండి. ఇది వచ్చేసి మనకి 1350 గజాల్లో ఉంటుంది. ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుందండి. ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి మనకి ఫామ్ హౌస్ కట్టుకోవడానికి ఉంటుంది. ఇందాక చూపించినటువంటి ప్లాట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుందండి. వీటి యొక్క లొకేషన్ అనేది ఎగ్జాక్ట్ గా సేమ్ లొకేషన్ లో ఉన్నాయండి. ఆపోజిట్ ఆపోజిట్ లోనే ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఏదైతే డ్రోన్ విజువల్ చూస్తున్నామో ఇక్కడ వచ్చేసి మనకి ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నామండి. ఏరియా వచ్చేసి ఫుల్ గా డెవలప్ అయింది. అండ్ రేట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న ఫ్లాట్ యొక్క రేట్ అన్నది 14,500 రూపాయలు చెప్తున్నారండి. ఈ ప్రైస్ అన్న ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్ గా నెగోషియేషన్ అవుతుంది. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ఫర్దర్ డీటెయిల్స్ అన్ని క్లియర్ గా తెలుసుకొని వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ లేదా. Thank you అండి. Thank you so much.